కోటేశ్వరరావు. నేను 2016 నుంచి మెడిటేషన్ చేస్తున్నా. అయితే రీసెంట్గా జరిగిన ఒక 2 ఎక్స్పీరియన్స్ చెప్తాను. మా అమ్మ ఎప్పటి నుంచో మెడిటేషన్ చేస్తుంది. అయితే అంత కాన్ఫిడెంట్గా చేయట్లేదు. అయితే ఒక 15 డేస్ బ్యాక్ చెయ్యి బాగా పెయిన్ వస్తుందంట, విపరీతమైన పెయిన్ వస్తుందంట. అరే నేను అసలు వంట వండలేకపోతున్నా, కనీసం బట్టలు కూడా ఉతకలేకపోతున్నా అని చెప్పడం జరుగుతుంది నాతో. నేనేం చెప్తున్నా అంటే, నువ్వు మెడిటేషన్ చేయి తగ్గుతుంది, మెడిటేషన్ చేయి తగ్గుతుంది అని చెప్తా ఉన్నా. లేదురా తగ్గట్లేదు తగ్గట్లేదు అన్నది. సర్లే అని ఏం చేయాలని ఆలోచించినప్పుడు నేను ఇప్పుడు బట్టలు ఉతకలేకపోతుంది అంటున్నారు కాబట్టి వాషింగ్ మిషన్ తీసుకుపోయి ఇంట్లో పెట్టేసా. ఇంట్లో పెట్టేయగానే ఆ రోజు మా అమ్మ ఏమనుకుందో ఏమో తెలియదు, ఎర్లీ మార్నింగ్ 3 o'clock లేచి మెడిటేషన్లో కూర్చుందంట. మెడిటేషన్లో కూర్చొని ఒక 2 hours 3 to 5 వరకు మెడిటేషన్ చేసిందంట. చేసిన తర్వాత ఆ రోజు మా పొలం నాటు, కూలోళ్ళు రాలేదు దుగాలు చెక్కడానికి. అయితే మా నాన్న మా అమ్మ ఇద్దరు వెళ్ళి దుగాలు చెక్కుతూనే ఉన్నారంట. అంటే విపరీతమైన నొప్పి, అంటే బట్టలు కూడా ఉతకలేని పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి దుగాలు చెక్కడం అనేది ఒక పురుషుడికి కూడా సాధ్యం కాదు. దుగాలు చెక్కడం అనేది పార తీసుకొని చెక్కాలన్నమాట. ఆ ఎక్స్పీరియన్స్ వల్ల ఆమె ధ్యానాన్ని నమ్మడం స్టార్ట్ చేసింది. రోజు ఎర్లీ మార్నింగ్ 3 to 5 ఆ వాషింగ్ మిషన్ తీసి పక్కన పడేసింది. అసలు వాషింగ్ మిషన్ వాడట్లేదు. నాకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ రీసెంట్గా ఏం జరిగిందంటే, ఒక హెల్త్ ప్రాబ్లం, అంటే హెల్త్ అంటే చిన్న దెబ్బ తగిలింది నాకు. దెబ్బ తగిలితే అసలుకి తగ్గట్లే, ఏం చేయాలో అర్థం కావట్లే. నేనేం చేశా అంటే సోమాజిగూడ యశోద హాస్పిటల్కి వెళ్ళి చూపిద్దామని ఓపీ రాపిచ్చి చూపిస్తే వాళ్ళు టెస్ట్లు, నేనేమనుకున్నా అంటే ఆ ప్రాబ్లంకి నా ఫైండ్ అవుట్ చేసి, ప్రాబ్లం ఫైండ్ అవుట్ చేసి ఆ ప్రాబ్లం తగ్గట్టుగా యోగా లాంటిది మెడిటేషన్తో పాటు యోగా కూడా చేసి ఫిట్నెస్గా అవుదామని. అంటే 2016 నుంచి ఇప్పటి వరకు మెడిసిన్ వాడట్లేదు. ఇప్పుడు కూడా దానికి సంబంధం రిలేటెడ్గా ఒక యోగా లాంటిది యూజ్ చేద్దామని చెప్పేసి అసలు ప్రాబ్లం ఫైండ్ అవుట్ చేద్దామని పోతే 35,000 రూపాయల టెస్టులు రాసిండు మొత్తం. అంటే జస్ట్ ఇక్కడ ఖమ్మంలో అయితే 4-5 వేలు అయితే, హైదరాబాద్లో అయితే 10-15 వేలు అయిపోతాయేమో అని ఒక 20,000 తీసుకొని పోయా. చూస్తే టెస్ట్లే 35,000 రాసిండు. ఇక పోయినా ఎవరికి ఫోన్ చేయాలో అర్థం కావట్లేదు. అంటే ఫోన్ చేస్తే డబ్బులు ఎవరో ఒకరు కొడతారు, కానీ ప్రాబ్లం ఫైండ్ అవుట్ చేసినా కానీ మనం మెడిసిన్ అయితే యూజ్ చేయం కదా. మరి అలాంటప్పుడు ఎందుకని చెప్పేసి ఒక ఆలోచించి ఒక 30 minutes మళ్ళీ ఒక కాఫీ తాగి ఆలోచించా, లేదు రోజు 3 hours ధ్యానం చేద్దాం, ఎట్లయితే అట్లయితే అని చెప్పేసి ఇక ఫిక్స్ అయిపోయా. ఫిక్స్ అయ్యి ఇంటికి వచ్చి కరెక్ట్గా ఒక 1 వీక్ కదలకుండా 3 hours నా పని నేను చేసుకుంటూ 3 hours meditation చేశాను. ప్రాబ్లం అనేది లేదు. అంటే ఒక బలంగా మన మైండ్లో ప్రోగ్రామింగ్ అయిపోవాలా. నో డాక్టర్ నో మెడిసిన్ అనేది మనం ఇప్పుడు ఎంత క్లిష్టమైన పరిస్థితి వచ్చినా కానీ బ్రెయిన్లో ఫిక్స్ అయిపోవాలి. ఇదే ఏ దిక్కు లేనివాడికి ఇదే దిక్కు అన్నట్టుగా ఈ ఒక్కటి దిక్కుంటేనే తగ్గుతుంది. ఇది.